ఒక వేసవి కాలంలో ఎండ బాగా మండుతూ ఉంది. అడవి అంతా ఎండిపోయి, చెట్లు కూడా ఆకులు లేక పొడిబారిపోయాయి. అలా ఎండల్లో ఒక చిన్న కాకి ఎగురుతూ నీటికోసం వెతుకుతూ ఉంది. దాహంతో అలసిపోయిన కాకి ఎక్కడ చూసినా నీరు కనిపించక, చివరకు ఒక రాయిపై కూర్చొని బాధపడింది. అయ్యో, నీరు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను అని అనుకుంది. కొద్దిసేపటికి అది ఒక ఇంటి దగ్గర ఉన్న కుండను చూసింది. కాకి చాలా ఆనందంగా ఆ కుండ దగ్గరికి ఎగిరింది. ఇది నా దాహానికి ఉపశమనమవుతుంది అని సంతోషపడింది. కానీ కుండలో నీరు చాలా తక్కువగా ఉంది. కాకి ఎంత ప్రయత్నించినా నీటిని తాగలేకపోయింది. అది నిరాశగా కూర్చుంది. అప్పుడే కాకికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. దగ్గర్లో ఉన్న చిన్న చిన్న రాళ్లను తీసుకుని, ఒక్కొక్కటిగా కుండలో వేయడం ప్రారంభించింది. ఇలా రాళ్లు వేస్తే నీరు పైకి వస్తుంది అని అనుకుంది. కొన్ని రాళ్లు వేసిన తర్వాత నీరు పైకి ఎగసింది. కాకి చాలా ఆనందంగా నీటిని తాగింది. తన దాహం తీర్చుకుంది. నీరు తాగిన తర్వాత కాకి ఇలా అనుకుంది. బలంగా కాకుండా, తెలివితో కూడా పెద్ద సమస్యలను పరిష్కరించవచ్చు. అలా కాకి తన తెలివితో సమస్యను పరిష్కరించి, సంతోషంగా ఎగిరిపోయింది.